వానాకాలం అయ్యే కాలం ఈసారి యాసింగ్ అయింది. మన తీరా వానాకాలం వరి కోసే మూమెంట్లో చాలా మంది ఆ వానాకాలంలో దున్నిన పొలం ఇసిపెట్టిన రైతులు చాలా మంది ఉన్నారు. ఇప్పటికింకా దున్నిన పొలం కడగట్టు కాకుండా ఇసిపెట్టిన పొలాలు చాలా మంది ఉన్నారు. అటువంటి పొలం కాకుండా మనం వానాకాలం దున్నుతాం, ఎక్కదొక్క దున్నుతాం. ఏది ఆశ మీద, వర్షం అనే ఆశ మీద, వాన వస్తుంది, ఇటు బావి నీళ్ళు బోరు నీళ్ళు ఆశ మీద ఎక్కదొక్క దున్నుతాం. ఎందుకంటే కాలం అవుతుందని. కానీ ఈసారి ఏంటంటే క్వైట్ ఆపోజిట్, కొంచెం వ్యతిరేకం. యాసింగ్ కాలం అయింది, చెరువులన్నీ కమ్ముగా నిండినాయి, చాలా ఊర్లలో చెరువు నిండి మత్తిలో పోసినాయి. అటువంటి టైంలో మన పొలం ఎక్కదొక్క చేసినప్పుడు ఏంటంటే అందరూ దున్నేటప్పుడు ఇంకోటి ఏంటంటే డ్రమ్ సీడ్ నాటుకు బదులు డ్రమ్ సీడ్ వేసుకోవడం చాలా బెటరు. ఒక ఎకరానికి నాటేసేటోళ్ళు 6,000 నుంచి 6,500 తీసుకుంటారు. ఈ 6,000 నుంచి 6,500 తీసుకున్న బదులు ఒక 3-4 ఎకరాల వ్యక్తి దాదాపు 30,000 సేఫ్ అవుతాడు. ఆ 30,000 సేఫ్ ఒకటే కాదు, మనం నాటేసేదానికన్నా ఒక నెల రోజుల ముందు, నాటేసేదానికన్నా నెల రోజుల ముందు డ్రమ్ సీడ్ వేసిన వరి మన చేతికి వచ్చేది. ఎందుకంటే తీరా యాసింగ్ టైంలో ఎండాకాలంలో ఎండలు బాగొట్టి మనకు తీరా నీళ్ళు అందే అప్పుడు వరుసతలు వేసుకున్న బదులు ఇప్పుడు డ్రమ్ సీడ్ గుంజుకొని ఒక నెల రోజుల ముందు మన పంట తీసుకోవచ్చు.